హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చక్కెర పొంగల్ని చూస్తుంటే నోట్లో లాలాజలం అలా ఊరుతుందా? అంతే మరి, అలా ఉంటుంది మనం చేస్తే చక్కెర పొంగలి. చక్కెర పొంగలి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నా స్టైల్ కూడా ఒక్కసారి చూసేయండి. పద్దాక ఇలాగే చేసుకోవాలి, తినాలి అనిపిస్తుంది. ప్రతి పూజకి క్విక్గా ఈజీగా అయిపోతుంది కదా. చక్కెర పొంగలి చేసి దేవుడికి నివేదన ఇద్దాంలే అనిపిస్తుంది కూడా. అంత క్విక్గా చేసేస్తాను అండ్ అంతే టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దామా? వచ్చేయండి మరి. కుక్కర్లో ఒక పావు కప్పు దాకా పెసరపప్పు వేసి పెసరపప్పుని పచ్చి వాసన పోయేదాకా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు వెళ్తూ పప్పు రంగు మార్చేస్తే లాభం ఉండదండి. పప్పు లోపలి దాకా వేగాలి, మంచి సువాసన రావాలి. అంతవరకు ఓపిగ్గా వేయించండి. నాకు పది నిమిషాల దాకా పట్టింది పప్పుని అలా వేయించడానికి. అవునండి, పప్పు ఎంత వేగితే అంత బాగుంటుంది చక్కెర పొంగలి. పప్పులోనే ఉంటుంది అంత రుచి అంతా కూడా, అర్థమవుతుంది కదా. మంచిగా పప్పునైతే వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు పెసరపప్పు వేసామా, అదే కప్పుతో కప్పుడు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఈ రెండింటిని రెండు మూడు సార్లు నీట్గా కడుగుదాం. చూడండి, నీట్గా కడిగేసుకున్నాం కదా. దీంట్లో కప్పుడు రైస్ వేసాం కాబట్టి అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసేసుకున్నాం కదా. విజిల్ పెట్టేసేసి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల పాకాన్ని రెడీ చేసుకుందాం. ఏ కప్పుతో రైస్ వేసామో అదే కప్పుతో కప్పుడు బెల్లం, ముప్పావు కప్పు దాకా పంచదార వేస్తున్నానండి. పావు కప్పు దాకా నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు ఎక్కువ పోస్తే కనుక పాకం రావడానికి టైం పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు రెండు కప్పులు బెల్లమే వేయొచ్చండి. చక్కెర పొంగల్లో పంచదార బెల్లం రెండు వేస్తేనే రుచి వస్తుందనేది నా ఉద్దేశం. మీకు పంచదార వద్దు అనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు. పంచదార బెల్లం మంచిగా కరిగి పాకం లైట్గా వస్తుంది చూసారా. పాకం అంటే ఎలా రావాలంటే గులాబ్ జాముకి మనం పాకం లైట్గా తీగలాగా తీసుకుంటాం కదా, అలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసి పంచదార పాకాన్ని కూడా పక్కన పెట్టి చిన్న కడాయి పెట్టుకొని కాస్త నెయ్యి ఎక్కువే పడుతుందండి. చక్కెర పొంగలికి నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు జీడిపప్పు, పావు కప్పు దాకా బాదం పప్పు, పావు కప్పు కిస్మిస్ వేసి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మంచిగా వేయించుకోవాలి. నేను ఇవన్నీ వేశాను కదా అని మీరు ఇవన్నీ వేయాల్సిన రూల్ లేదండి. మీ దగ్గర ఉన్న వీటిని బట్టి మీకు ఏవి నచ్చితే అవన్నీ వేసుకోవచ్చు బ్రహ్మాండంగా. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక్క రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. మనం వేయించి పక్కన పెడతాం కదా, ఆ హీట్కి మంచిగా ఎండు కొబ్బరి వేగిపోతుంది. ముందే వేస్తే మరీ నల్లగా అయిపోతాయి ఎండు కొబ్బరి ముక్కలు, గుర్తుపెట్టుకోండి.
మనం పాకం పట్టి డ్రై ఫ్రూట్స్ వేయించే లోపల బ్రహ్మాండంగా విజిల్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మొత్తాన్ని ఒకసారి అడుగు నుండి ఇలా కలిపేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే మీ దగ్గర ఉన్న స్టైనర్ సహాయంతో ఇలా పాకాన్ని వడపోసుకోండి. దానివల్ల చిన్ని చిన్ని నల్లటి నలకలను చెరుకు తుక్కు వస్తుంది బెల్లంలో, అవన్నిటిని కూడా సపరేట్ చేసేవచ్చు. మొత్తం పాకం అంతా వేసేసుకున్నాం కదా, ఓపిగ్గా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం అంతా రైస్ పీల్చుకునేదాకా ఓపిగ్గా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కాస్త నెయ్యి వేసుకుంటూ ఉండాలండి. నెయ్యి మీ టేస్ట్ని బట్టి మీకు నచ్చినంత వేసుకుంటూ ఉండడమే. నెయ్యి ఎంత వేస్తే చక్కెర పొంగలి అంత బాగుంటుంది. అసలు నెయ్యే అండి రుచికి కారణం నాకు తెలిసినంత వరకు చక్కెర పొంగలికి. చూడండి, నెయ్యి వేసి మొత్తం మళ్ళీ ఇంకొకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, కాస్త దగ్గర పడిందా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం గుడిలో ఇచ్చే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇది కంపల్సరీ వేయండి. వద్దు అనుకునే వాళ్ళు చిన్న జాజికాయ తురుమును కూడా వేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ గుడిలో ఇచ్చే ప్రసాదం టేస్ట్ రావాలంటే పచ్చకర్పూరం కంపల్సరీ. పచ్చకర్పూరం అలాగే యాలకుల పొడి రెండు వేసుకున్నాం కదా, ఇంకొకసారి మొత్తాన్ని కలిపితే చూడండి మంచిగా ఎలా దగ్గరగా అయ్యిందో చూపిస్తాను చూడండి. బా, చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాలాగా అయిపోయింది కదా చక్కెర పొంగలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా వేస్తున్నానండి. నేను నెయ్యి కాస్త ఎక్కువే పోసాను, ఇంచుమించుగా నాకు రెండు వందల గ్రాముల నెయ్యి దాకా అయ్యిందండి. నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుందని మీకు ముందే చెప్పాను కదా. కానీ నెయ్యి వేయడానికే ట్రై చేయండి, నూనెతో చేయొద్దు, రుచి అస్సలు బాగోదు. మంచిగా కలుపుకున్నాక మరి కాసిన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేడివేడిగా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని స్వామివారికో అమ్మవారికో నివేదించి ఆ తర్వాత మనం ఒక పట్టు పట్టేస్తే సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ చక్కెర పొంగల్ని. ట్రై చేస్తే ఎలా ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.